Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి నెల్లూరు జూడిపి బ్రీడింగ్ పర్పస్ పనికొచ్చేటటువంటి పొటేలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మినిమం 2 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పొటేలు అయితే అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు రైతు. ఒక పొటేలు వచ్చేసి 60 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం కూడా కేజీ 600 రూపాయల లెక్కల అమ్మబడునని చెప్తున్నారు రైతు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ గ్రామం నుంచి మరి మొత్తానికి పొటేలు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. నెల్లూరు జూడిపి పెద్ద సైజు పొటేలు వచ్చేసి మొత్తం 50 పొటేలు అయితే ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. మరి అదేవిధంగా చిన్న పొటేలు వచ్చేసి మాచర్ల బ్రీడ్ పొటేలు ప్రస్తుతానికి 70 పొటేళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు రైతు. చిన్న పొటేలు వచ్చేసి కేజీ 450 లెక్క లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇవ్వబడుతుందని చెప్తున్నారు రైతు. వీటికి సంబంధించి టీకాలు కానీ మందులు కానీ అన్ని కూడా వేయించడం జరిగింది అని చెప్తున్నారు రైతు. ఆల్ ఇండియా ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా అవైలబుల్లో ఉంటుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9160670285 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. సింగిల్ గానైనా సరే మొత్తం మొత్తమైనా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna Creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
మెల్లగా మెల్లగా, మళ్ళీ అల్లరి చేయొద్దు. మెల్లగా మెల్లగా అల్లి ఊకా మెల్లగా అల్లి మెల్లగా అల్లి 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 ఇక్కడ అల్లి. ఉండు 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 ఉండు. హే హే ఏ ఏ ఇక్కడ ఇక్కడ రాలే. ఇక్కడ అల్లిపా అల్లి చిన్నగా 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 అల్లి అల్లి.
అల్లి, ఇక్కడ ఇట్లా పో. ఇక్కడ పోయి మళ్ళీ అట్లా తిప్పు. అల్లి. ఆ ముళ్ళు తీసేయి. నీ కాళ్ళ కాడ. నీ కాళ్ళ కాడ లే, కాళ్ళు చూడి. ఆడ ముళ్ళ కట్ట కనపడస్తలేదా? హై. హై. ఫాన్లే, ఫాన్లే, ఫాన్లే. అల్లి. కొట్టంలోనే బాగా వస్తుందేమో చూద్దాం వీడియో.
వస్తుందా?
వస్తుందిలే. నువ్వు ఆడుండు మనోజ్. ఓ మనోజ్, ఆడుండు. వాకిలి కాడుండు. వాకిలి కాడుండు. హా. వాకిలి కాడుండు, అట్లే అడ్డం. అవే తిరుగుతాయి. హా.